అన్ని వర్గాల వారికి సంబంధించి జూలై పదవ తారీఖు నాడు గురు పౌర్ణమి అలాగే ఇరవై ఒకటో తారీఖు నాడు కామ్యక ఏకాదశి అని అంటారు మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి కామ్యకమైనటువంటి కోరికలు కామ్యము అంటే కోరికలు ఏకాదశి నాటి వరకు అంటే ఈ యొక్క జూలై ఇరవై ఒకటవ తేదీ వరకు మనం ఏదైనా దీక్ష పూని అది పూర్తవ్వడం కానీ లేదా కంటిన్యూ అవ్వడం కానీ ఇలాంటివి చేయడం మంచిది ఎలాంటివి చేయాలి ఎలాంటి ప్రతిఫలాలు దక్కుతాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే గురు పౌర్ణమి నాడు వీలైతే గురుచరిత్ర పారాయణం కానీ లేదా హనుమత్ చాలీసా పారాయణం కానీ దగ్గరలో ఉన్న అర్చక స్వాముల ద్వారా చేయించుకోండి లేదు సామూహికంగా ఎవరన్నా చేయించుకోదలుచుకుంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి మేమే జూలై మాసంలో ప్రత్యేకంగా రామాలయంలో ఈ యొక్క హనుమత్ చాలీసా పారాయణాన్ని చేయడం జరుగుతుంది ఇది ఒకటి ఇది జూలై ఒకటవ తారీఖు నుండి ఇరవై ఒకట ఇరవై ఒకటవ తారీఖు వరకు వీలైనంత వరకు మన యొక్క సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి విధముగా ఈ యొక్క రెమెడీని పాటించండి దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి ఉదయాన్నే లేవగానే ఈ ఇరవై ఒక్క రోజుల పాటు మీ నియమాలు ఏంటంటే బ్రహ్మచర్యం పాటించాలి పొద్దున్నే లేవగానే దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి వచ్చేంత వరకు కూడా ఎవరితో మాట్లాడకూడదు అంటే మీ ప్రదక్షిణాలు పూర్తయ్యేంత వరకు ఎవరితో మాట్లాడకూడదు రెండవది మూడవ నియమం ఏంటంటే రెండు దుస్తులు పెట్టుకోండి ఒక ప్యాంట్ షర్ట్ ఒక ప్యాంట్ షర్ట్ ఆడవాళ్ళు అయితే వాళ్ళు తగ్గటువంటి దుస్తులు కాస్త లైట్ కలర్లో లో ప్రెజెన్స్ గా ఉండేటువంటి బట్టలు పెట్టుకోండి ఆ రెండు జతల బట్టలు మాత్రమే మీరు దేవాలయానికి వెళ్ళేటప్పుడు వాడాలి మూడు నాలుగవది ఏంటంటే కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ పూర్తి చేసుకొని రావాలి నాలుగు కామ్యక ఏకాదశి రోజు వరకు పూర్తయ్యేటట్టుగా లేదా అప్పటి వరకల్లా మీరు ప్రారంభించి కనీసం ఒక రెండు రోజులన్నా పూర్తయ్యేటట్టుగా చూసుకోండి ఎందుకంటే ఆడవాళ్ళకు డేట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఈ నెలలో వారు ఎప్పుడన్నా ప్రారంభించవచ్చు మగవారు మాత్రం ఒకటో తారీఖు ప్రారంభించండి ఉదయాన్నే మీరు ఒక టైం అనుకోవాలి ఉదాహరణకు మీరు మొదటి రోజున ఆరు గంటలకు ప్రారంభించాలనుకోండి ప్రతి రోజు ఆరు గంటలకు ఎట్టి పరిస్థితుల్లో ఉరుములు ఉరిమినా పిడుగుబడ్డ ఆరు గంటలకు ప్రారంభించాలి కాబట్టి ఏడింటికో ఏడున్నరకో ఒక టైం పెట్టుకోండి మంచి టైం పెట్టుకొని మీరు ప్రారంభించేసేయండి ఎట్టి పరిస్థితుల్లో నిమిషం కూడా దాటకూడదు నిమిషం ముందు కూడా చేయకూడదు అయ్యో హడావిడిగా నాకు పనుంది తొందరగా వెళ్ళాలి నో బే ఒక టైం పెట్టుకున్నారంటే ఆ టైంకే వెళ్ళాలి ఈ ఇరవై ఒక్క రోజులు బ్రహ్మచర్యం పాటించాలి భార్యాభర్తలు కడవ కలవడం లాంటి చేత అయ్యో మేము పిల్లల కోసమే ఈ యొక్క వ్రతం చేస్తున్నామండి మరి ఇరవై ఒక్క రోజులు చేయకూడదు భార్యాభర్తలు కలవకూడదు ఒకటే పూట భోజనం తినాలి రెండు పూటలు అల్పాహారం సేవించాలి నాన్ వెజ్ తినొద్దు మందు తాగొద్దు వీలైనంత వరకు మీకు పండగలుస్తుండొచ్చు ఎవరన్నా మీ ఫ్రెండ్స్ పార్టీకి పిలవచ్చు ఇంకా ఎన్ని రకాలైనటువంటివైనా సరే చేయవచ్చు కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు టెంప్ట్ అయిపోయి ఆ యొక్క మాంస భోజ భోజనం చేయడం కానీ మందు తాగడం కానీ లాంటివి చేయకండి కామ్యక సుఖాలకు వెళ్ళకండి అల్లం వెల్లిపాయ ఉల్లిపాయ లాంటివి ఇంకా అరికట్టి మేము ఇంకా బ్రహ్మచర్యం పాటిస్తానని ఇంకా సంతోషం మన కోరిక ఎంత బలమైందైతే అంత బలంగా మనమంత బలంగా చేయాలి ఈ ఇరవై ఒక్క రోజుల పాటు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి నేను చెప్పిన విధంగా కాలకు చెప్పులు లేకుండా బ్రహ్మచర్యం పాటిస్తూ ఎవరితో మాట్లాడకుండా లేవగానే ఎవరితో మాట్లాడకుండా మీరు ఈ యొక్క రెమిడీని ప్రారంభించి ప్రదక్షిణలు అయిన తర్వాత ఎవరైనా పలకరిస్తారు మిమ్మల్ని డిస్టర్బ్ చేద్దామని చూస్తారు మధ్యలో ఎవరైనా వెహికల్ వచ్చి మిమ్మల్ని తగిలి మిమ్మల్ని తిడతారు అయినా సరే ఎవరితో మాట్లాడద్దు భగవంతుడు ఎన్ని రకాల పరీక్షించాలో అన్ని రకాలుగా పరీక్షిస్తాడు కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఆ యొక్క ఇరవై ఒక్క ప్రదక్షిణాలని ఆపకండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు పూర్తయిన మూడు నెలల్లో ఈ యొక్క కోరికలు తీరుతాయి అదే కామ్యక ఏకాదశి వరకల్లా అది పూర్తయ్యేటట్టుగా చూసుకోండి ఈ ఇరవై ఒక్క రోజుల్లోనే ఎవరైనా పెళ్లి కాని ఆడపిల్లలుంటే వారి కోసం ప్రత్యేకంగా చెప్పేటువంటిది ఏంటంటే మనకు ఆంజనేయ స్వామి గద పట్టుకొని వాలం ఇలా ఉంటుంది వాలం అంటే తోక ఆ తోక ఇలా ఉంటుంది కదా దానికి ఒక గంట ఉంటుంది ఆ ఫోటో తెచ్చి పెట్టుకోండి ఒక మంగళవారం నాడు ప్రారంభించండి ఈ జూలై నెలలో ప్రతి చోట కూడా సింధూరం కాస్త వెన్నెలో గానీ లేకుంటే సంపెంగ నూనెలో గాని అలా కలిపి చెమేలి తైలంటారు కలిపి అలా తీసి పెట్టండి ఇలా ఇరవై ఒక్క రోజుల పాటు రోజు ఒకసారి బొట్టు పెట్టాలి ఒకసారి హనుమాన్ చాలీసా చదవాలి అంతే ఏమీ లేదు అయిపోయిన తర్వాతకి స్వామివారి ఇష్టమైనటువంటి సేవ చేసుకోండి వస్త్రాలు ఇవ్వగలితే వస్త్రాలు ఆకుపూజ వడమాల లేకుంటే రోటుమాల సింధూరార్చన అభిషేకం అది కూడా మన్యు సూక్తంతో అభిషేకం ఏవి కుదిరితే అవి చేయండి ఇలా మీరు ఈ యొక్క కామ్యక ఏకాదశి ఉన్నటువంటి రోజులలో గనక ఈ రకమైనటువంటి దీక్షలు చేసి ఈ రకమైనటువంటి రెమెడీస్ పాటించడం వలన శీఘ్రంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి మీకు ఉన్నటువంటి బలమైనటువంటి వాంచలు కోరికలన్నీ కూడా తీరుతాయి అందరూ కూడా ఈ యొక్క రెమెడీస్ పాటించి సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నా ఇవన్నీ కూడా మేము గోచార రీత్యా ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్ ఫిల్టర్స్ చేసి మీ దాకా తీసుకురావడం జరుగుతుంది మీ దాకా ఈ వీడియో వచ్చింది అంటే ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు అని అర్థం కాబట్టి ఇంకా కూడా మెరుగైనటువంటి రెమెడీస్ మీకు అందజేసే ప్రయత్నం చేస్తా ఎవరైనా సరే పూర్తిగా మీ యొక్క జాతకం విశ్లేషణగా ఒక గంట గంటన్నర పాటు మీ జాతకం గురించి మాట్లాడుకోవాలి ముందేం జరగబోతుంది గతంలో ఏం జరిగింది దశ అంతర్దశ విదశలలో గోచార రీత్యా నవాంశ ఇలాంటివన్నీ కూడా మీకు ఒక పీడిఎఫ్ ఫైల్లో అరవై నుంచి అరవై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది ఈ యొక్క జాతకం కోసము కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే పూర్తిగా మీ యొక్క జాతకం తెలుసుకోవచ్చు కింద ఉన్న నెంబర్ కు కాంటాక్ట్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా పంపించి మాతో డిస్కస్ చేయొచ్చు ఇక అందరూ కూడా ఈ రెమెడీస్ పాటించి ఎంతో సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నాను చాలా మంది కరుంగలి మాల గురించి అడుగుతున్నారు ఈ యొక్క పాతల మురుగన్ దేవాలయంలో ఇచ్చేటువంటి కరుంగలి మాలలే అక్కడ పదహారు వందలు పన్నెండు వందలు ఉన్నాయండి మీరు ఎలా మాకు వెయ్యి నుండి పదహారు అడుగుతున్నారు మేము వెయ్యి నూట పదహారులకే ఇస్తున్నాము మాకు వచ్చేది ఎనిమిది వందల రూపాయలు దేవాలయం వాళ్ళకి అదే ఎనిమిది వందల రూపాయలకి ఆ దేవాలయానికి సంబంధించిన వ్యక్తులే తయారు చేసి వాళ్ళు దేవాలయానికి మెయింటెనెన్స్ కి ఎక్స్ట్రా చార్జ్ వేస్తున్నారు మనం పూజాది క్రతలు చేసిస్తాం కాబట్టి అంటే ప్రతి సోమవారం కూడా మనం అభిషేకాలు పెట్టిస్తాం కాబట్టి దానికోసం అని చెప్పి మనం కూడా వెయ్యి పదహారులు మాత్రమే ఛార్జ్ చేస్తున్నాము పూర్తిగా మాలకి వెయ్యి రెండు పదహారు ఛార్జ్ చేస్తాము సోమవారం కంటే ముందే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీరు మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం లేదా మీ యొక్క గోత్రనామాలు ఇవ్వడం వల్ల మీకు ఈ యొక్క మాలను అందించడం జరుగుతుంది సర్వే శ్రీ శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ తదుపరి కన్యారాశి కన్యారాశి వారికి సంబంధించి ఈ నెలలో జూలై మాసంలో మనకున్నటువంటి ప్రత్యేక తిథులను పురస్కరించుకొని అంటే గురు పౌర్ణమి కానీ లేదా ఈ యొక్క గురుచరిత్ర పారాయణం చేసుకోవడం గురు పౌర్ణమి నాడు అలాగే ఇరవై ఒకటో తారీఖు నాడు వచ్చేటువంటి కామ్యక ఏకాదశి కాబట్టి ఈ రోజులను పురస్కరించుకొని ఈ రాశివారు చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధగా ఉండడం వలన వీరికి జరిగేటువంటి చిన్న చిన్న మనస్పర్ధల నుండి బయటపడడం మానసిక సంక్షోభం నుండి బయటపడడం ఆనందకరమైనటువంటి వాతావరణంలో ఉండడం ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది ముఖ్యంగా వీరు ఎలాంటి పరిస్థితులలో ఉంటారు అనే విషయానికి వస్తే గతంలో వీరికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు ఏదైనా సరే వీరి దాకా రావచ్చు ఒకటి రెండవది వీరికి వచ్చినటువంటి ఇబ్బందులని బయటికి చెప్పకుండా దాచుకొని ఉండడం వలన అది కాస్త పెద్దదవ్వచ్చు రెండు మూడవది వీరెప్పుడు కూడా ఒకరితో చేయించుకోవడము ఒకరితో ఒకరి మీద డిపెండ్ అవ్వడం నచ్చదు అలా డిపెండెంట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి రావడం అధికమైనటువంటి మానసికమైన క్షోభ స్ట్రెస్ రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ఇంకా వేరే వేరే ఉన్నప్పటికీ అంతగా ఇబ్బంది ఏం పెట్టవు మిగిలిన సందర్భాలన్నీ కూడా ఇవైతే మీకు ఇబ్బంది పెడతాయి ఎందుకంటే మీ ఇప్పుడు చెప్పిన సెక్టార్స్ అన్నీ కూడా ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి అన్ని నక్షత్రాల వారికి ఒక్కొక్కటిగా పాపప్ అవుతూ ఉంటాయి చెప్తూ ఉంటాయి మరి ఏం చేయాలండి అంటే వీరు ఐదు మంగళవారం ఉన్నటువంటి నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు రెండు కూడా ఆంజనేయ స్వామి వారి దగ్గరికి వెళ్ళి ఉదయం లేదా సాయంత్రం ప్రశాంతంగా రామనామ సంకీర్తనం చేయండి మొట్టమొదలు ఏం చేయాలంటే శ్రీరామ రామ రామే త్రీ రామే రామనామ వరానమే వెయ్యి సార్లు రామనామాన్ని చదివిన ప్రతిఫలము మీరు ఈ మంత్రం చదివినందుకు గాను ఆంజనేయ స్వామి సంతుష్టుడైపోయి అబ్బా ఎంత బాగా చదివాడు అని ఆనందిస్తాడు ఇలా చదివిన తర్వాతకి మీరు చేయాల్సినటువంటి ఇంకొక పని ఏమిటంటే స్వామివారికి సంబంధించినటువంటి మంత్రమే ఇంకొకటి రామాయ రామ భద్రాయ రామచంద్రాయ వేదసే సే రఘునాథాయ నాదాయ సీతాయాపతే నమ అన్న మంత్రం చదవాలి అంటే మీరు రాముల వారిని కొలుస్తుంటే ఆంజనేయ స్వామి సంతోషిస్తే నీ బంటరో కాదయ్యా రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసి రఘునాదాయ నాదాయ సీతాయాపతి ఆ పరివారం అంతటి కూడా ప్రేస్ చేయడం మూడవది మనోజబం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాన్ వరిష్టం వాతాత్మజం ముఖ్యం శ్రీరామ దూతం శిరసా ప్రణామి అంతే ఇది కాస్త పెద్దదా పెద్దదిగా ఉండొచ్చు కానీ మీ అందరికీ కూడా ఎక్కడ గూగుల్లో వేటకాలో చూసినా వెంటనే అర్థమైపోతుంది వెంటనే చదవచ్చు కూడా కాబట్టి ఈ విధంగా మీరు మంత్రపఠనం చేయండి ఉన్నటువంటి నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు ప్రత్యేకంగా శక్తిని పుంజుకుంటారు లోనెస్ తగ్గిపోతుంది ధైర్యం వస్తుంది మానసికంగా ఆందోళనలో ఉన్నా సరే స్వామివారు ఏదో మీ పక్కనే ఉండి ధైర్యాన్ని ఇచ్చినట్టుగా ఉంటుంది కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఈ జూన్ నెలలో ఉన్నటువంటి ఈ యొక్క రోజులని ఎలా సద్వినియోగం చేసుకోవాలి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం